ఈరోజు రాయవరంలో రాయవరం మండలం మరి మాచవరం గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల ప్రచారం. మరి ఎన్నికలు మే పదమూడో తేదీని ఎన్నికలు ఉన్నాయి. దీంట్లో ప్రచారంలో భాగంగా ఈ గ్రామం అంతా కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ ఉత్సాహంగా గ్రామం అంతా కూడా తిరిగి ప్రచార కార్యక్రమం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మరి కొనసాగాలంటే మళ్ళీ ఆయన్ని గెలిపించుకోవాలి అనేటువంటిది అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది ఓటేయని వాళ్ళు కూడా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. దీనికి గల కారణం సంక్షేమ కార్యక్రమాలు చేసేటప్పుడు కులంతో చూడలేదు, మతం చూడలేదు, వాళ్ళ యొక్క అర్హత మాత్రమే చూసి వాళ్ళ ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందించారు. ఈ రోజుని వీళ్ళు చెప్తున్నటువంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు ఏదైతే సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమంలో చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఒక మేనిఫెస్టోలు ఇచ్చారు వాళ్ళు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నేను తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మండపేట నుంచి పోటీ, రామచంద్రపురం నుంచి పోటీ చేశాను. మరి అప్పుడు చెప్పినటువంటి వాటిల్లో హామీల్లో ఎక్కడికి వెళ్ళినా ఈ హామీలు చెప్తుండేవారు. ఏంటది? డ్వాక్రా సంఘాల అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ చేస్తారని చెప్పేవారు, ఎక్కడా చేయలేదు. రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పారు, ఎక్కడా చేయలేదు. నిరుద్యోగ యువతకే నెలకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తారని చెప్పారు, ఎక్కడా ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ యువతకు ఎవరికి ఇవ్వలేదు. ఇది కాకుండా మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తానని చెప్పారు, ఎక్కడా ఒక్క ఇల్లు కూడా కట్టించలేదు. ఒక సెంటు భూమి కూడా ఇవ్వలేదు అనేది నేను చెప్పగలను. ఎందుకంటే నేను అప్పటి నుంచే ఆ పార్టీలో అప్పుడు ఎమ్మెల్యే కూడా ఉన్నాను. ఒక సెంటు భూమి ఎక్కడ ఇవ్వలేదు మేము. మరి ఏమి నమ్మి ఏం చూసి ఓటేస్తారు? ఆడ ఆ మహిళలకి సంవత్సరానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పారు. ఆడపిల్ల పుడితే ముప్పై వేల రూపాయలు మహాలక్ష్మి పథకం అని చెప్పారు. మరి ఇలాగ అనేక మోసాలతోటి అనేక కబుర్లు చెప్పి ఎన్నికలు అయిన తర్వాత ఆ మేనిఫెస్టోల గురించి అక్కడ ప్రస్తావన కూడా చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మరి నవరత్నాలు అనేటువంటి పథకంతో ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఎన్నికైనటువంటి మొట్టమొదటి రోజు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను ఇచ్చినటువంటి హామీ పత్రాన్ని ఏదైతే మేనిఫెస్టోలో ఉందో దాన్ని ఒక భగవద్గీతగా, ఓ బైబిల్గా, ఓ ఖురాన్గా భావిస్తానని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చెప్పింది చెప్పినట్టు, చెప్పింది చేయింది కూడా చెప్పందే కూడా చాలా పనులు చేశారు. ఈ నియోజకవర్గంలో, మండపేట నియోజకవర్గంలో తొమ్మిది వేల ఐదు వందల మందికి పేదవాళ్ళకి ఇల్లు కట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఎక్కడా అవినీతి లేకుండా, ఒక రూపాయి లంచం లేకుండా చేసినటువంటి అనేక కార్యక్రమాలు. ఈ గ్రామం చూసుకుంటే ఇక్కడ దేవుడి కాలనీ అనేటువంటి కాలనీ ఉంది. ఆ కాలనీకి కాలువ అవతల are and B road, Ramachandrapuram వెళ్ళడానికి దగ్గర కాలువ అవతల దేవుడి కాలనీ. మరి ఆ కాలువ అవతలకి ఎలాంటి సుమారు మూడున్నర కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి నరకం కనపడుతుంది వాళ్ళకి. మరి ఆ బ్రిడ్జి గురించి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జోగేశ్వరరావుని అడిగితే, అబ్బాయి నా వల్ల కాదని చెప్పాడు. ఎవరో ఒక బ్రిడ్జి ఉంది ఇక్కడ ఇవ్వటానికి కుదరదని చెప్పాడు. మరి ఈ మూడున్నర సంవత్సరాలుగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చి ప్రజలు అడిగితే అక్కడ కాలిబాట వంతుని కట్టించినటువంటి ఘనత వైఎస్ఆర్ పార్టీ జరుగుతుంది. మా వల్ల సాధ్యమైనప్పుడు నీ వల్ల కాలేదంటే ఎవరు సమర్థులు ఎవరు అసమర్థులు అనేటువంటి దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలనేటువంటి మనం చేస్తాం. నీ దగ్గరికి అనేక సార్లు వచ్చి అడిగితే నీ దగ్గరికి అనేక రోజుల్లో అంటే కెనాల్ వదిలి కెనాల్ క్లోజ్ చేయటం అంటే ఒక పదిహేను ఇరవై రోజులు కాలువలో నీళ్ళు రోజులు ఉంటాయి. ఆ పదిహేను రోజుల్లోనే దాన్ని పూర్తి చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ పార్టీకి దక్కుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఊళ్ళో కూడా చాలా వరకు రోడ్లు వేసాం. సూర్యలక్ష్మి థియేటర్ నీ పక్కనే ఉంది. ఒక పది సార్లు జోగేశ్వరరావు కొబ్బరికాయ కొట్టాడు దానికి. ప్రతి సంవత్సరం కొబ్బరికాయ కొట్టమే. పదిసార్లు తక్కువ వంద. నేను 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 పదిసార్లు అనుకున్నాను, అనేక సార్లు కొబ్బరికాయలు కొట్టాడట, వేయలేదు అది. మొన్న ఆ రోడ్డు బ్రహ్మాండమైనటువంటి డబల్ రోడ్డు వేసి ముప్పై అడుగులు రోడ్డు వేసి ఓపెన్ చేసాం, అద్భుతంగా ఉంది. ఇలాగా పేదవాడికి ఇక్కడ ఈ గ్రామానికి పెద్ద సమస్యగా ఉన్నటువంటి ఒక డ్రైను, ప్రైవేట్ డ్రైన్, అది ప్రైవేట్ స్థలాల్లోంచి వెళ్ళాలి. ఆ డ్రైన్ అయితే మొత్తం ఉన్నటువంటి సమస్య అంతా పరిష్కారం అవుద్ది. ఆ డ్రైన్కి గ్రామంలో ఉన్నటువంటి రైతుల భూములోంచి వెళ్ళాలి, రైతులతో మాట్లాడి ఆ డ్రైనేజ్ సమస్య కూడా పరిష్కారం చేసాం. మరి ఎన్నికల తర్వాత ఆ డ్రైన్ పని కూడా పూర్తి చేసినట్టయితే ఈ గ్రామానికి మురుగునీరు సమస్య, మరి డ్రైనేజీ సమస్య పెద్ద సమస్య పరిష్కారం అవుద్ది అనేటువంటిది చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా వీవర్స్కు సంబంధించినటువంటి మరి మగ్గాలు నేసుకునేటువంటి ఒక గట్టు, దానికి కూడా డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. పంచాయతీ తీర్మానం చేయడం కూడా జరిగింది. అనేక సమస్యలు ఈ రోజుని పరిష్కారం చేసామనేటువంటి ప్రజల్లో ఆ నమ్మకం, విశ్వాసం ఉంది. రాత్రి జరిగినటువంటి ఒక మండపేటలో మండపేట నియోజకవర్గ ఎస్సీ ఎస్సీలు అంటే మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ మీటింగ్ జరిగితే మండపేట చరిత్రలో ఎవరో కని విని ఎరగనటువంటి విధంగా ఆ మీటింగ్కి దళితులు అందరూ వచ్చారంటే అది వైఎస్ఆర్ పార్టీ మీద ఉన్నటువంటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం. ఏదైతే జగన్ గారు చెప్తున్నటువంటి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తున్నాడో ఆయన వాళ్ళ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిజం చేసే విధంగా మొన్న జరిగినటువంటి నామినేషన్ పర్వం కానీ, నిన్న జరిగినటువంటి దళితుల మీటింగ్ కానీ మండపేట చరిత్రలో ఎప్పుడూ ఎవరో కని విరిగినటువంటి విధంగా జరిగింది. ఖచ్చితంగా మండపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి ఎప్పుడు ఓటేసే అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు అనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతుంది. మండు టెండలో ఈరోజు తిరుగుతున్నాం, ఎక్కడా ఒక రూపాయి ఎవరికి ఇవ్వలేదు, ఒక్క లీటర్ పెట్రోల్ కూడా ఇవ్వలేదు. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు అభిమానంతో వస్తున్నారు అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది అనేటువంటిది మనం చేసుకుంటూ తప్పకుండా జోగేశ్వరరావు గారికి నాకు జరిగేటువంటి ఎన్నికలు ఏ ఏ విధంగా అంటే ధనానికి జనానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇక్కడ మూడు సార్లు ఎన్నికలు జరిగితే
మన గుర్తు ఫ్యాన్ మర్చిపోతమ్మా. అఖండ మెజార్టీతో మన తోట త్రిమూర్తి గారిని గెలిపించాలని కోరుతున్నాం. దేవుడి కాలనీ, దేవుడి కాలనీ స్ట్రైట్ స్ట్రైట్ అక్కడి నుంచి ఎద నుంచి బాబు దేవుడి కాలనీ అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా మనందరి ప్రియతమ నాయకుడు, ఏ పనైనా చేయగల దమ్మున్న నాయకుడు మన తోట త్రిమూర్తి గారు ఇచ్చేసారమ్మా.